Welcome back. Formula E car రేసుకు సంబంధించి ఈ రోజు ఈడీ విచారణకు హాజరు కానున్నారు కేటీఆర్. మరోసారి ఏసీబీ కూడా కేటీఆర్ కి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పారంటున్నారు. నిన్న సుప్రీంకోర్టులో కేటీఆర్ వేసినటువంటి పిటిషన్ ను ఆయన మళ్లీ రిటర్న్ తీసుకోవడం జరిగింది ఆయన తరపున న్యాయవాదులు. అసలు ఏం జరుగుతుంది, విచారణకు హాజరై ఈడీ ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది అనే విషయాల గురించి ఈ రోజు డిబేట్ లో చర్చించుకుందాం. డిబేట్ లో పాల్గొనడానికి మనతో పాటు ఉన్నారు మద్ది శ్రీనివాస్, టీ కాంగ్రెస్ అధికార ప్రతినిధి, అలాగే కర్నె అరవింద్ బీఆర్ఎస్ నాయకులు, ఇక శంకారోళ్ల రవికుమార్ బీజేపీ బీసీ మోర్చా అధికార ప్రతినిధి. ముందుగా శ్రీ అందరికీ నమస్తే అండి. శ్రీనివాస్ గారు చెప్పండి, ఆ నిన్న కేటీఆర్ గారికి సుప్రీంకోర్టులో అయితే ఆయన వేసిన పిటిషన్ అయితే మళ్ళీ రిటర్న్ తీసుకోవడం జరిగింది ఆయన తరపున న్యాయవాదులు.
నమస్తే అండి.
సో ఈ రోజు ఈడీ విచారణకైతే హాజరవుతూ ఉన్నారు, మీరు ఎలా చూస్తారు దీన్ని?
మహాన్యూస్ ప్రజానికానికి, యాంకర్ భువన గారికి మరియు ఇక్కడ ఉన్న ప్యానల్ అందరూ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు నిన్న చాలా స్పష్టంగా చూసాము, సుప్రీంకోర్టు ఈయన ఏదైతే వేశారో ఆ పిటిషన్ ని డిస్మిస్ చేసేసింది. వీళ్ళు ఏమన్నారంటే, కేటీఆర్ గారు ఏమంటే డిస్మిస్ చేస్తే ప్రజాక్షేత్రంలో ఎట్లయితే విమర్శలు వస్తాయని చెప్పేసి మా పిటిషన్ ని మేము విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఏంటని చెప్పేసి కూడా వాళ్ళ అడ్వకేట్ అడగడం జరిగింది సుందరం గారు. సో యాక్చువల్ ఏంటంటే డిస్మిస్ చేసే విధానం ఏంటంటే విత్డ్రా చేస్తూ డిస్మిస్ చేసింది, చాలా క్లియర్ గా చెప్తున్నాను నేను. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే కేసీఆర్ గారి కేటీఆర్ గారి మీద చాలా స్పష్టంగా ఎక్కడైతే మన హైదరాబాద్ హైకోర్టులో ఏదైతే ఉందో ఆ కోర్టులో స్పష్టంగా మొన్న ఏడో తారీఖు నాడు పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది. దీని మీద వాళ్ళు అదే రోజు వెళ్లి అప్పీల్కి వెళ్ళడం జరిగింది సుప్రీంకోర్టు. సో సుప్రీంకోర్టులో దాదాపు నాలుగు వందల ముప్పై పేజీలతోటి వాళ్ళు దీని మీద అప్పీల్ చేశారు. అంటే వీళ్ళు ఎక్కడ కేటీఆర్ గారు వయలేషన్స్ చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు కూడా తిరస్కరించింది. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఏం భావించిందంటే అండి, ప్రైమా ఫేసి అంటే ప్రాథమిక ఆధారాలు ఈ కేసులో ఉన్నాయని సుప్రీంకోర్టు కూడా గుర్తించింది. అంటే ఈ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సాక్షాత్తు సుప్రీంకోర్టే గుర్తించింది. ఇవాళ కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఏంటంటే అడ్డంగా దొరికిపోయి ఆయన బుకాయించడం మొదలు పెడుతున్నాడు. ఆయన చేసిన వయలేషన్స్ ఏదైతే ఉన్నాయో అంటే చట్టానికి విరుద్ధంగా చేసిన కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో మనం క్యాబినెట్ ఆమోదం లేకుండా మరి ఆయన చేయడం ఒకటి జరిగింది. రెండోది ఏంటంటే ఆర్థిక శాఖ అనుమతులు కూడా ఎలాంటి దాంట్లో తీసుకోవటం లేదు. మరి అదే విధంగా ఎన్నికల నిబంధనలు ఏదైతే ఉన్నాయో ఆ ఎన్నికల నిబంధనలు ఉన్నటువంటి కాలంలో అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లో ఆ టైంలో అక్టోబర్ లో ఉన్నాయి కాబట్టి ఆ టైంలో ఏదైనా చేయడం జరిగింది చెల్లింపులు. అదేవిధంగా ఏదైతే ఒక కంపెనీ తోటి ఈ ఫార్ములా ఆపరేషన్స్ కావచ్చు, అదేవిధంగా హెచ్ఎండిఏ తోటి వీళ్ళతో తొందరపడిన చెల్లింపు అంటే ఏదైతే అగ్రిమెంట్ కు ముందు డేటే అయినా చెల్లింపులు చేశారు. అట్ the same time ఏంటంటే దీంట్లో స్పష్టంగా ఒకటి ఉందండి భువన గారు, దీంట్లో ఏంటంటే పది కోట్ల రూపాయల కంటే ఎక్కువ డబ్బులు ఇతర దేశాలకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆర్బీఐ నుంచి అనుమతులు తీసుకోవాలి.
అవును.
ఇక్కడ ఆర్బీఐ నుంచి అనుమతులు కూడా ఎలాంటివి తీసుకోలేదు. అంటే ఇక్కడ ఫారెన్ సంబంధించినట్టు చేయలేదు కాబట్టి ఇక్కడ ఆ నిబంధనలు కూడా ఉన్నాయి. సో దానివల్ల మనీ లాండరింగ్ కేసు కూడా ఈయన మీద దానికి సంబంధించిన చట్టాల మీద కూడా ఈయన విచారించవచ్చు.
దీని మీద ఏదైతే దానకిషోర్ గారు దీని మీద కంప్లైంట్ గా డిసెంబర్ పద్దెనిమిది తారీఖు నాడు ఆయన సమాచారం ఇస్తే పంతొమ్మిదో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ అయిపోయింది. సో ఇరవై తారీఖు నాడు మరుసటి రోజే ఈయన హైకోర్టులోకి వెళ్ళి క్వాష్ పిటిషన్ వేయడం మనం చాలా స్పష్టంగా, అంటే క్వాష్ పిటిషన్ అంటే నా మీద తప్పుడు కేసు పెట్టారు, ఈ కేసు తీసేయండి అని చెప్పేసి తెలంగాణ హైకోర్టులో ఆయన పిటిషన్ వేశారు. సో ఇవన్నీ కూడా ఈయన తొందరపాటు మనం చాలా స్పష్టంగా గమనించవచ్చు. ఈయన వల్ల దాదాపు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు దుర్వినియోగంగా అవుతూ ఇతర దేశాలకు వెళ్ళిపోయాయి. అంత తొందర ఏం చేయాల్సి వచ్చింది. ఈయన ఇంకొకటి కూడా మనకు చాలా
శ్రీనివాస్ గారు, వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా చెప్తూ ఉంది, ఇక్కడ కేవలం కక్ష సాధింపు రాజకీయాల కోసమే ఈ కేసు వేయడం జరిగింది, ఎక్కడ అవినీతి జరగలేదు అని చెప్పి డే వన్ నుంచి వాళ్ళు ఇదే మాట చెప్తున్నారు, ఇదే మాట మీద ఉన్నారు.
మీరు ఒకటి బోరా గారు చాలా స్పష్టంగా నేను చెప్పాను, ఆయన చేసిన వయలేషన్స్ ఏదో చాలా స్పష్టంగా ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్, ఒక న్యాయవాదిగా నేను చెప్పాను. ఎందుకంటే వయలేషన్స్ చాలా స్పష్టంగా ఉన్నాయి, నిబంధనలకు విరుద్ధంగా ఈయన చేశారు. అదేవిధంగా గ్రీన్ కు సంబంధించినటువంటి అనుబంధ సంస్థల ద్వారా ఈయనకు దాదాపు టిఆర్ఎస్ పార్టీకి నలభై ఒక్క కోట్ల నలభై ఒక్క కోట్ల రూపాయలు చూడండి ఈయనకు బా ఎలక్ట్రల్ బాండ్ రూపంలో డబ్బులు వచ్చాయి. సో దీని కింద క్విడ్ ప్రోకో అంటే పరస్పర లాభాపేక్ష కోసం ఈయన చేసినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈయన వైలేషన్ చేశాడు కదా చాలా స్పష్టంగా. అంటే ఇంకొకటి కూడా చెప్తున్నాను, వాళ్ళు గ్రీన్ ఏదైతే ఉందో గ్రీన్ కో కంపెనీ వాళ్ళు వేరే వాళ్ళ పార్టీలో కూడా ఎలక్ట్రల్ బాండ్ ఇచ్చారు, కానీ ఎక్కడ కూడా వైలేషన్ చేయలేదు. సో ఈయన పరస్పర లబ్ధి కోసమే చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది ఇక్కడ. సో కాబట్టే దీన్ని చాలా చట్ట ప్రకారం కూడా చేయడం జరిగింది. గతంలో కూడా మనం చూసాము, జిష్ణుదేవ్ శర్మ వర్మ దగ్గర నుంచి కూడా మనం అనుమతులు తీసుకోవడం కోసం రెండు నెలల పాటు ప్రభుత్వం వేచి చూసింది. ఆయన అనుమతి ఇచ్చిన తర్వాత అంటే కేటీఆర్ గారి మీద కావచ్చు, అరవింద్ కుమార్ గారి మీద కావచ్చు, లక్ష్మీనరసింహారెడ్డి మీద కావచ్చు, వీళ్ళందరి మీద విచారణ చేయడానికి కూడా ముఖ్యంగా కేటీఆర్ గారి ద్వారా కేటీఆర్ మీద అనుమతి తీసుకున్న తర్వాతనే ప్రొసీడింగ్స్ మొదలుపెట్టింది.
రైట్ రవికుమార్,
ఎప్పుడైతే ఏసీబీ కేసు పెట్టిందో ఈడీగా కూడా కేసు పెట్టింది దీని మీద.
ఇందాక రవికుమార్ గారు చెప్పినట్లు మిగిలిన చాలా కేసెస్ ఉన్నప్పటికీ కేవలం ఫార్ములా ఈ కార్ కేసుకి సంబంధించి ఎందుకు దూకుడుగా ముందుకు వెళుతుంది, మిగిలిన ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పి రవికుమార్ గారు అన్నారు. మీరేమంటారు?
ఇప్పుడు ఒకటి భువన గారు, దీంట్లో ఎక్కడ కూడా మీరు చాలా స్పష్టంగా చూడండి. ఇక్కడ ఏమంటున్నారంటే రవి రవికుమార్ గారు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అంటున్నారు. ఇక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇక్కడ ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ కి, అది రెండు ఒకటే ఎలా అవుతాయి? ఇలా వాళ్ళు లోపాయికార ఒప్పందం చేసుకున్నారు, బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు లోపాయికార ఒప్పందం చేసుకున్నారు, వాళ్ళు ఒక అవిభక్త కవలగా కొనసాగుతున్నారు. చాలా స్పష్టంగా చెప్తున్నారు, అవిభక్త కవలలుగా ఉన్నారు వాళ్ళు. దాన్ని నేరం తీసుకొచ్చి మా మీద నేస్తే ఎట్లా సరిపోతుందని. ఓకే, రవికుమార్ గారు చెప్పినట్టుగా బీజేపీ వారు చెప్పినట్టుగా చాలా అవినీతిమయమైంది, అది చాలా క్లియరు. గొర్రెల స్కామ్ కావచ్చు, విద్యుత్ స్కామ్ కావచ్చు, ఇది ఫార్ములా ఈ ఆపరేషన్ కావచ్చు, కాళేశ్వరం అంటే అది పెద్ద శనేశ్వరం అంటే చాలా పెద్ద, నాకు తెలిసి ప్రపంచంలో అది పెద్ద స్కామ్ కావచ్చు, నాకు తెలిసి బెస్ట్ ఆఫ్ my knowledge. So ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ ఒకటి ఎలా ఉంటుందంటే ఏదైనా కూడా చట్ట ప్రకారమే చేయాల్సి ఉంటుంది. ఇలా వ్యక్తిగతంగా కక్షలు కార్పణ్యాలు ఎవరి మీద ఎవరికి ఉండవు. ఇక్కడ ఏంటంటే ఫార్ములా ఈ ఆపరేషన్ చేయడానికి ఏంటంటే ఒక సిస్టమ్ ప్రకారం గవర్నర్ పర్మిషన్ తీసుకొని తీసుకుని చేయాల్సి వచ్చింది. సో దీంట్లో ఏంటంటే రకరకాల శిక్షలు ఉన్నాయి దీంట్లో. అంటే ఏదైతే డబ్బులు అవినీతి జరిగిందో ఆటోమేటిక్ గా దీంట్లో అన్ని రకాల సెక్షన్లు వచ్చాయి దీనికి. కాబట్టి దీనికి సంబంధించిన జరుగుతున్నాయి తప్ప వేరే ఎట్లాంటి ఏముండవు. ఇక్కడ అన్ని ఒక్కొక్కటి ఖచ్చితంగా చేస్తాము. విద్యుత్ విద్యుత్ మీద కూడా కమిషన్ వేయడం జరిగింది, అదేవిధంగా కూడా కాళేశ్వరం మీద కూడా కమిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించిన ఎంక్వైరీలు నడుస్తున్నాయి, అవి ఒక కమిషన్ రూపంలో జరుగుతున్నాయి అవి. ఎందుకంటే కొద్దిగా ఎక్కువ అమౌంట్ ఉన్నప్పుడు దాని మీద కమిషన్ వేయడం జరిగింది. చాలా స్పష్టంగా మహాన్యూస్ ప్రజానీకం కూడా గమనించాలి. దీంట్లో ఏంటంటే దీంట్లో కేటగారికల్ గా వయలేషన్స్ చాలా స్పష్టంగా చేశారు. ఈ వయలేషన్ చేశాడు కాబట్టికే ప్రజానీకానికి డౌట్ వస్తుంది, దర్యాప్తు సంస్థలకు డౌట్ వస్తుంది. ఇందాక బీఆర్ఎస్ వాళ్ళు అరవింద్ గారు ఏమంటున్నారంటే మాది ఏం తప్పు లేదు, డైవర్షన్ పాలిటిక్స్ కోసం అంటున్నారు. ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం మాకు లేదు, ఎందుకంటే అధికారంలో ఉన్నాము మేము, ఒక్కొక్క హామీలు అమలు పరుచుకుంటూ వస్తున్నాము మేము. ఇప్పుడు కూడా ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఇంకొక నాలుగు హామీలు కూడా అమలు పరచడానికి కూడా రేవంత్ రెడ్డి గారి సర్కారు, మా సర్కారు ముందుకు వచ్చింది. ఉన్నటువంటి బడ్జెట్ లో ఏదైతే పది సంవత్సరాల కాలంలో వంద సంవత్సరాల విధ్వంసాన్ని సృష్టించారో దాన్ని మేము రిపేర్ చేసుకుంటూ ఒక గాడిని పెట్టుకుంటూ వస్తున్నాము. దీన్ని దీంట్లో కూడా ఏంటంటే ఈడీ కూడా ఇక్కడ ఈడీ కానీ సిబిఐ కానీ ఒక లెక్క ప్రకారం చేస్తున్నాయి. ఇక్కడ పర్మిషన్ తీసుకోవాలి, పర్మిషన్ తీసుకొని ఆయన చేసిన నేరాన్ని ఒక మంత్రి హోదాలో చేసినప్పుడు ఒక సిస్టమ్ లో పనిచేయాల్సి ఉంటుంది తప్ప మనం వేగంగా కేసులు పెట్టేసి ఎఫ్ఐఆర్ చేసేసి పాస్ చేస్తారు. ఇప్పుడు మీరు చూడండి, కేటీఆర్ గారు ఎక్కడికి పోయినా కూడా పాస్ చేయట్లే, అంటే పిటిషన్ తీసేయట్లే కోర్టులు. ఎందుకంటే దీంట్లో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని కోర్టు పూర్తిగా నమ్ముతుంది కాబట్టి తీసేయట్లేదు. అలా ఉంటుంది తప్ప మనం ఏదో ఊరికనే ఆయన మీద ఆ కేసు పెట్టి ఈ కేసు పెట్టినట్టు ఉండకూడదు. ఒక కేసు పెడితే ప్రభుత్వము ఒక ఫాల్స్ కేసు పెట్టినట్టు ఉండకూడదు, పూర్తి ఆధారాలతో పెట్టాలి, పూర్తి ఎవిడెన్స్ అన్ని చూపించాలి కోర్టుకి. కోర్టు ఆఫ్ లా ముందు మనం ఆధారాలు లేకుండా, ప్రాథమిక ఆధారాలు లేకుండా కూడా ఎఫ్ఐఆర్ చేయడానికి ఉండదు కదండి. ఇలా కేటీఆర్ గారు చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఈయన అత్యుత్సాహం ప్రదర్శించుడు. ఈ అత్యుత్సాహం ప్రదర్శించడము ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థ నలభై ఒక్క కోట్ల రూపాయలు కేటీఆర్ గారి పార్టీ అయినటువంటి సొంత పార్టీకి వాళ్ళు డబ్బులు ఎలక్ట్రల్ బాండ్ రూపంలో ఇవ్వటం చాలా స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి కదా. కాబట్టి హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు నిన్న నమ్మింది. సో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఇట్లా దాన్ని కూడా ఫిక్స్ చేయాల్సి ఉంటుంది భువన గారు, అంతే తప్ప మనం వేగంగా పెట్టడం లేదు.
Right.
దాని కమిషన్లు ఇప్పుడు నడుస్తున్నాయి ఒక్కొక్క దాని మీద. స్పష్టంగా గమనించాలి. కేటీఆర్ గారు ఏమంటారంటే ఈ ఫార్ములా ఆపరేషన్స్ వల్ల తెలంగాణ ప్రభుత్వానికి ఏడు వందల కోట్ల రూపాయలు మేము లబ్ధి చేకూర్చిన అంటున్నారు. అంటే చాలా స్పష్టంగా మహాన్యూస్ ప్రధానికంగా గమనించండి, ఏడు వందల కోట్ల రూపాయలు లబ్ధి సంపాదిస్తే చేకూరిస్తే ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి? ఇంతవరకు కేటీఆర్ గారి దగ్గర దీనికి సంబంధించిన అవసరం లేదు. మేడం మీరు ఏడు వందల కోట్లు లాభం వచ్చింది అంటున్నాడు ఆయన. ఏడు వందల కోట్లు అంటే మామూలు రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఎలకలెక్కపోయాయి కాదు కదా. దానికి ఇప్పటి వరకు కూడా ఆయన ఎక్కడ ఆధారాలు చూపెట్టలేదు. అడ్వర్టైజ్మెంట్ కానీ, హోల్డింగ్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి స్పాన్సర్షిప్ కానీ డబ్బులు వచ్చినాయి. ఏ డబ్బులు ఎడిపోయినాయి మేడం? ప్రభుత్వానికి వచ్చినాయా? హెచ్ఎండిఏకి వచ్చినాయా? తెలంగాణ ప్రభుత్వానికి వచ్చినాయా? లేకపోతే టీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయా? లేకపోతే కేటీఆర్ జేబు సంస్థకు పోయినాయా? అది ఇంతవరకు అదే కదా ఆయన స్వయంగా చెప్తున్నారు, ఏడు వందల కోట్ల రూపాయలు వచ్చినాయి, ఏడు వందల కోట్ల రూపాయలు వచ్చినాయి అంటున్నారు. ఇంత లాభం వస్తే మరి ఎందుకు ఆ సంస్థలు ఎన్నికపోయినట్టు? లాభాలు వస్తే ఏ వ్యాపారస్తుడు కూడా ప్రపంచంలో కాదు ఊళ్ళలో కూడా వెళ్ళిపోరు కదా. వందల కోట్ల రూపాయలు లాభాలు వచ్చినప్పుడు ఎందుకు సంస్థలు ఎన్నికిపోయినాయి? అది చాలా స్పష్టంగా మహాన్యూస్ ప్రధానికంగా గమనించాలి. మరి నువ్వు హెచ్ఎండిఏని ఇన్వాల్వ్ చేసి ఒక ఒక అంటే ఒక హెచ్ఎండి ఏదో ఒక సంస్థ కదా, ఒక అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని హైదరాబాద్ సంస్థ దాన్ని అల్లా ఇన్వాల్వ్ చేసి దాన్ని నష్టపోయేటట్టు చేసేవారు కదా ఇవాళ. అదే నీ వయలేషన్స్. నీకు ఏదైతే వాళ్ళు ఫార్ములా ఆపరేషన్స్ వల్ల ఎలక్ట్రల్ బాండ్ వల్ల వేరే బినామీ సంస్థలతోటి మీకు ఎలక్ట్రల్ బాండ్ రూపంలో అమౌంట్ ఫార్టీ వన్ క్రోర్స్ ఇచ్చారు కాబట్టి మీకు మీకు చేసుకునే అగ్రిమెంట్, అందుకనే హెచ్ఎండి దీంట్లో మీరు ఇన్వాల్వ్ చేశారు. అదే కదా ప్రైమా ప్రాథమిక కేసు, అదే కదా. ఒకవేళ మీకు కోర్టుల మీద హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ కోర్టుల మీద నమ్మకాలు ఉన్నప్పుడు, నిజంగా మీరు ఏ తప్పు చేయనప్పుడు, శుద్ధ పూస అయినప్పుడు కోర్ట్ ఆఫ్ లా ఎంక్వైరీకి పోండి.
Right
ఏం లేనప్పుడు అయితే ఏం చేయలేరు కదా మేడం. ఒక్కటి అర నిమిషం మేడం, మీరు తప్పులు చేయనప్పుడు అయితే కోర్టు ఏం చేయలేదు కదా. నేను ఒక లాయర్ గా చెప్తున్నా, క్రిమినల్ కేసు అనుకోండి, దొంగ సాక్ష్యం చెప్పినా కూడా మనం శిక్ష పడవచ్చు. కానీ సివిల్ కేసులో యొక్క డాక్యుమెంట్ ప్రూఫ్ కావాలి.
right
ఎలాంటి డాక్యుమెంట్ ప్రూఫ్ లేనప్పుడు నిజంగా ఆయన నిజంగా శుద్ధ పూస అయినప్పుడు తప్పేం చేయనప్పుడు ఖచ్చితంగా నష్టమేం లేదు కదా, ఆయన కోర్టు పోవాల్సిన అవసరం లేదు కదా. ఎలాంటి డాక్యుమెంట్ లేవంటున్నాడు, నేను నేరమేం చేయలేదు అంటున్నారు కదా. ఖచ్చితంగా కోర్టు విచారణ ఎదుర్కోమనండి. అప్పుడు ప్రజలు కూడా ఆయన నిర్దోషిగా బయటకు వస్తే ఆయనకి ఇమేజ్ పెరుగుతుంది, ఆయన పార్టీకి ఇమేజ్ పెరుగుద్ది. అదలు పెట్టి కోర్టుల తలుపులు కొట్టడం ఎందుకు మేడం?
yes
చేసిన తప్పుని కోర్టుల మీద నెపం మోపడానికా?
yes right thank you so much Srinivas garu, thank you so much Aravind garu, thank you so much Ravikumar garu debate లో పాల్గొన్నందుకు. సో ఇది.